హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. నేను మీ రజనీని. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే గట్టి పకోడీ అనమాట. ఉల్లిపాయలు వేసుకొని పచ్చిమిరపకాయలు అవి వేసుకొని గట్టి పకోడీ కరకరలాడుతుంది, క్రిస్పీగా చేసుకుంటున్నాను. దానికోసం నాలుగు ఐదు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలా పొడి ముక్కలుగా కట్ చేసుకున్నాను, చిన్న చిన్న చీలికల్లాగా కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు ఏమో పచ్చిమిరపకాయలు, కరివేపాకు అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అల్లం ఏమో ఒక ఇంచు అల్లం ముక్క తురుము పట్టుకున్నాను. ముక్కలు అయితే ముక్కలు తినరు అనమాట, ముక్కలు తగులుతుంటే అందుకని తురుము పట్టేసాను, కొబ్బరి తురుము పట్టినట్టు చిన్నది తీసుకొని. కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాను. ఈ ఉల్లిపాయ పకోడీకి, గట్టి పకోడీకి ఉల్లిపాయలు ఎక్కువ కావాలన్నమాట, పిండి తక్కువ వేసుకోవాలి. దీనికి కావాల్సినవి ఒక ఐదు ఉల్లిపాయలు, ఒక పావు కేజీ పిండికి ఒక ఐదు ఉల్లిపాయలు, ఒక పది పచ్చిమిరపకాయలు, ఒక రెండు మూడు రెబ్బలు కరివేపాకు, అన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక పావు కేజీ శనగపిండి, ఒక యాభై గ్రాములు వరిపిండి. శనగపిండి పావు కేజీ కూడా పట్టదు, ఉల్లిపాయలు కొద్ది కోటింగ్ కోసమే. శనగపిండి అవి పిండిలు ఎక్కువ వేసుకోకూడదు అనమాట, అప్పుడు కరకరలాడదు, మెత్తగా ఉంటుంది. చాలా బాగుంటది, టేస్టీగా ఉంటది. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించింది. బయట వర్షం పడుతున్నప్పుడు ఈ పకోడీ కానీ చేసుకుంటే సూపర్గా ఉంటది. పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు కట్ చేసుకోవాలి. నేను అందుకే ఇలా కరివేపాకు ఇలా వేస్తూ ఉంటాను, అన్నిట్లో కరివేపాకు ఎక్కువ యూజ్ చేస్తాను. విడిగా అయితే తినరు కాబట్టి ఇలా అయితే తింటారని చెప్పి నేను అన్ని వంటల్లో కరివేపాకు మాత్రం ఎక్కువ వాడుతూ ఉంటాను. చెట్టు ఉంది కాబట్టి మాకు. అన్ని ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను. గిన్నెలో వేసుకొని ఇందులో పసుపు, సాల్ట్, ఫస్ట్ సాల్ట్ వేసుకొని బాగా పిసికేసుకోవాలి. పిసుకుంటే అందులో నీరంతా వచ్చింది, ఉల్లిపాయలో నీరు. ఇంకా ఎక్కువ నీళ్లు పోయే అవసరం లేదు. అల్లంలో నీరు, ఉల్లిపాయలో నీరు, పచ్చిమిరపకాయ నీరు, ఈ నీరే సరిపోతుంది అనమాట. ఏమన్నా తక్కువైతే కొంచెం చల్లుకోవడమే అంతే. అందుకని బాగా పిసుక్కుంటున్నాను ఉల్లిపాయల్ని. ఆ నీరంతా రిలీజ్ అయితే వేరే నీళ్ళు వేసే పని లేకుండా, గట్టి పకోడీ కాబట్టి నీళ్ళు ఎక్కువ వేయ అవసరం లేదు, క్రిస్పీగా రావాలి కదా అందుకని.
చాలా బాగా వచ్చినాయండి. ఉప్పు గాన సరిపోను వేసుకుంటే గాన టేస్ట్ బాగా వచ్చిద్ది అనమాట. ఎక్కువ వేసుకోవద్దు, సరిపోను చూసి వేసుకోండి అందాజుగా. శనగపిండి అయితే రెండు గరిటెలు వేసుకుంటున్నాను. ఒక గరిటేమో వరిపిండి అనమాట. రెండు గరిటెలు శనగపిండి, ఒక గరిటె వరిపిండి వేసేసుకొని అందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ ఎక్కువ సాల్ట్ వేసుకోకూడదు, ఉల్లిపాయలు ఉప్పుగా అయిపోతాయి అనమాట. దాంట్లో కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు పిండిలో సాల్ట్ వేసుకుంటున్నాను సరిపోను. అది సోడా ఉప్పు కూడా కొద్దిగా ఒక అర టీ స్పూన్ వేసుకుంటా సోడా ఉప్పు. కారం ఒక రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను, పచ్చిమిరపకాయలు సరిపోదని చెప్పి, ఎక్కువ ఉన్నాయి కదా ఉల్లిపాయలు అందుకని. ఇదైతే రెండు రోజులైనా ఉంటాయండి పకోడీ, క్రిస్పీగా చేసుకుంటున్నాం కాబట్టి కరకరలాడుతా రెండు రోజులైనా నిలువ ఉంటాయి. బాక్స్లో వేసి పెట్టుకోవచ్చు. అంతే, పిండి కలిపేసుకోవడం మొత్తం. ఫస్ట్ పచ్చి పిండి అంతా కలిపేసుకొని అప్పుడు వాటర్ సరిపోకపోతే వాటర్ పోసుకోవాలన్నమాట. చల్లుకోవడమే వాటర్ చాలా పోతే. అదే సోడా ఉప్పు అయితే వేసుకున్నాను నేను. వేసుకొని బాగా పిసుక్కుంటున్నాను. సాలినట్టుంది. ఇప్పుడైతే చల్లుకుంటా అంతే, వాటర్ ఎక్కువ పోసుకోను. చల్లుకొని పక్కన బాండి పెట్టి ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేసుకుని అందులో పెట్టేసుకున్నాను, హీట్ పెట్టేసుకున్నాను. అది వేడెక్కాలి, బాగా బాగా వేడెక్కాలన్నమాట. అప్పుడు క్రిస్పీగా బాగా వస్తాయి. బాగా మరగాలి ఆయిల్. ఆయిల్ మరిగితే అప్పుడు వేసేసుకోవచ్చు. బయట వర్షం అయితే పడుతుంది, అందుకని నేను చెప్పి పకోడీలు వేస్తున్నాను అనమాట. ఇవి వేసి చాలా రోజులు అయిపోయింది మా ఇంట్లో, అందుకని వాన పడుతుంటే ఈ గట్టి పకోడీ టీ తాగితే చాలా బాగుండిద్ది. ఒకసారి ఇలా వేసుకొని చూడండి, రెండు రోజులైనా ఉంటాయి, ఏం అవ్వవు. ఆ ఆయిల్కి సరిపడా వేసేసుకుంటున్నాను నేను. ఇంకంతే అండి, వేయించుకోవడం. నేను మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. కొంచెం డార్క్ కలరే రావాలి, ఎందుకంటే క్రిస్పీగా రావాలి కాబట్టి. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుంటే బాగా టేస్ట్గా భలే ఉంటాయండి. మీరు కూడా వేసుకొని చూడండి. అందులో కావాల్సినవి అల్లము, ఒక ఇంచు అల్లం ముక్క, రెండు స్పూన్లు కారము, ఒక అర స్పూను సోడా ఉప్పు, తగినంత సాల్ట్, కలర్ కోసం పసుపు వేసుకున్నాను కొంచెం నేను. ఇంకా అంతే అండి. ఇంకా ఆయిల్ ఐదు ఐదు ఉల్లిపాయలకి ఒక పది పచ్చిమిరపకాయలు, దానికి రెండు గరిటెలు శనగపిండి, ఒక గరిటేమో వరిపిండి ఇంకా వేసేసుకోవడమే. బాగా కలుపుకోవడంలోనే ఉంటుంది. బాగా పిసికితే అది పిండి ఉండలు లేకుండా బాగా ఆయిల్ దానికి ఉల్లిపాయలకి పట్టాలన్నమాట శనగపిండి. అలా కలుపుకోవాలి. ఇంకా అయిపోయిందండి వేయించుకోవడమే, ఇంకా తీసేసుకోవడమే. చాలా వాటికి వేగిపోయినాయి. ఇంకా కొద్ది కొద్దిగా డార్క్ కలర్ రాగానే వేగినట్టు తెలిసిపోయింది. ఆయిల్ కూడా ఉడుకు ఆగిపోతుంది అనమాట. అప్పుడు ఇంకా తీసేసుకోవడమే. ఇంకా నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ అయితే ఇస్తే నాకు ఇంకా వీడియోస్ చేయాలనిపించిద్ది అనమాట. చాలా వాటికి అయిపోయింది. ఇంకా రెండు మూడు నిమిషాలు ఉంటే వేగిపోతాయి, తీసేసుకోవడమే. ఒక రెండు వాయిలు అయితే అయింది నాకు, వేసేసుకున్నాను నేను. ఇంకా సరిగ్గా కనిపించట్లేదు కానీ ఇదిగా చూస్తుంటే ఇంకా చాలా బాగున్నాయి అన్నమాట. కలర్ఫుల్గా తింటుంటే కూడా చాలా టేస్టీగా. లాస్ట్లో ఒక రెండు మూడు రెమ్మలు కరివేపాకు కానీ ఆయిల్ వేసుకొని వేయించుకుంటే ఇంకా ఆ కరివేపాకు తోటి తింటుంటే పకోడీ చాలా బాగుండిద్ది అనమాట. ఇంకా అయిపోయింది, తీసేసుకుంటున్నాను. మంట మాత్రం ఫుల్ పెట్టుకోవాలండి ఇవి వేగడానికి, అప్పుడు బాగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. తక్కువ మంటలు కాదు, బాగా కొంచెం మంట మీడియంగానే పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. కొంచెం టైం పట్టినా కానీ తింటుంటే మాత్రం చాలా ఇంకా ఇంకా తినాలనిపించింది. వాళ్ళకి ఇదేనండి వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాం. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటి అని కామెంట్ చేయండి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా ఇంకా మంచి వీడియోస్ తీస్తాను నేను. చిన్న లైక్ అయితే ఇవ్వండి. అదిగోండి ఎలా ఉందో చూడండి. ఇలా కరివేపాకు నూనెలో ఏం చేసుకొని దాని మీద వేసేసుకున్నా. ఇలా విడిగా తిండ్రు కాబట్టి ఇందులో అయితే చాలా బాగుంటుంది క్రిస్పీగా. బాయ్ అండి, నమస్తే.